నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
జనసేన పార్టీ నియోజకవర్గ సీనియర్ నాయకులు జంపాల ప్రకాష్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలకు జనసేన నాయకులు ప్లకార్డులతో నిరసన కార్యక్రమాన్ని బుధవారం పట్టణంలోని బ్రిడ్జి వద్ద నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గ జనసేన పార్టీ సీనియర్ నాయకులు జంపాల ప్రకాష్ మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన పద్ధతి సరిగా లేదని చెప్పారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా లేకుండా చేసిందే ప్రజలేనని ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలన్నారు. అంతగా మీకు మైక్లో మాట్లాడాలనుకుంటే బయట మాట్లాడుకోవచ్చునని తెలిపారు. జనసేన పార్టీలో పోటీ చేసిన ప్రతి ప్రాంతంలోని అభ్యర్థులు విజయం సాధించారని, మా అధినాయకుడును విమర్శించడం మంచి పద్ధతి కాదని, రెండు వేల పంతొమ్మిది నుంచి మీ విమర్శలకే మీ పతనం జరిగిందని ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని, లేకపోతే ప్రజలే తిరుగుబాటు చేసే అవకాశం ఉందని చేశారు. జిల్లా కార్యదర్శి రాధమ్మ మాట్లాడుతూ మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ విమర్శించే స్థాయి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి లేదని, ఇది మీరు ఆడే కోడికత్తి డ్రామా కాదని తెలిపారు. జనసేన పార్టీ ఎప్పుడు ప్రజల్లో ఉంటూ ప్రజా సంక్షేమం కోరే పార్టీనని, అలాంటి అధినాయకుడిని తప్పుగా మాట్లాడడం సరికాదన్నారు. అనంతరం పలు విషయాలను మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు ఉన్నారు.
పని పట్టుకో, పని బాగా ముందుకు రా.
మాట్లాడేసి తర్వాత.
విమర్శలు వద్దు పవనన్న ముద్దు, పవనన్న ముద్దు,
పోవాలి సైకో జగన్ పోవాలి, పోయినాడులే.
రాష్ట్రాన్ని విమర్శలు వద్దు పవనన్న ముద్దు, విమర్శలు వద్దు విమర్శలు వద్దు, విమర్శలు వద్దు.
పవనన్న ముద్దు,
సైకో జగన్, సైకో జగన్ పోయినాడు. Down down Jagan, Jagan down down, Jagan down down.
Jagan down down, Jagan down down.
విమర్శలు వద్దు పవనన్న ముద్దు, విమర్శలు వద్దు పవనన్న ముద్దు.
Down down Jaganmohan Reddy, Jaganmohan Reddy, Jaganmohan Reddy పోవాలి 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 సైకో పోవాలి. మన పవన్ కళ్యాణ్ గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించడం జరిగింది.
వెనకాల నిల్చోండి బా, వెనకాల నిల్చోండి.
కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని. అలాగే దాని మీద మేము స్పందించడం, వెంకటగిరి నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున స్పందించడం జరిగింది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారు రెండు సీట్లు పోటీ చేసి రెండు దగ్గర ఓడిపోయారు. ఆయన ఓడిపోయిన దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఎలా గెలవాలో, ఎలా ప్రజలకి వెళ్ళాలో నేర్చుకొని ఆయన ఒక గొప్ప ఉన్నత స్థాయికి వెళ్ళి ఈరోజు పోటీ చేసిన ఇరవై ఒక్క సీట్లు ఎమ్మెల్యేలు, రెండు ఎంపీలు, స్ట్రైక్ రేట్ వందకు వంద గెలిచి చూపించాడు. మీరు నూట యాభై నూట యాభై ఒక్క సీట్లు పెట్టుకొని ఉన్న మీరు ఈరోజు అదే పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించడం వల్ల ప్రజలు మీకు పదకొండు సీట్లు ఇచ్చారు. మీ పదకొండు సీట్లతో అసెంబ్లీలో మీకు ప్రతిపక్ష హోదా రాలేదనే బాధతో మీరు మాట్లాడుతున్నారు. ఓకే, మీకు పద పదకొండు సీట్లకి ప్రతిపక్ష హోదా రావాలంటే టెన్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో నూట డెబ్బై ఐదుకి దాదాపు నూట పద్దెనిమిది పద్దెనిమిది సీట్లు, దాదాపు పద్దెనిమిది ఎమ్మెల్యే సీట్లు వచ్చుంటే మీకు ఆటోమేటిక్గా ప్రతిపక్ష హోదా వస్తుంది. అది కోల్పోయి నాకు ప్రతిపక్ష హోదా కావాలి, నాకు ప్రతిపక్ష హోదా కావాలి అనుకుంటే ఎట్టొస్తుంది? ఒకవేళ పాసిబుల్ అయితే బయట రాష్ట్రాల నుంచి ఒక ఏడు మంది ఎమ్మెల్యేలు తీసుకొచ్చి తీసుకొని అసెంబ్లీలో పోతే పద్దెనిమిది మంది అవుతారనుకుంటే అట్ట కూడా అసెంబ్లీలో చట్టం లేదంట. కాబట్టి నువ్వు ప్రతిపక్ష హోదా కావాలి, నా మైక్ కావాలనుకుంటే నువ్వు సొంతంగా మైక్ పెట్టుకో, మాట్లాడుకో. పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించాల్సిన అవసరం ఏముంది? నువ్వు ఒక్కడవే ఇరవై ఒక సీటుకి ఇరవై ఒకటి గెలిచిన మా పవన్ కళ్యాణ్ మాట్లాడితే నువ్వు నూట యాభై ఒక సీటు రూలింగ్లో ఉండి నూట డెబ్బై ఐదు స్థానాలకు పోటీ చేసి పదకొండు సీట్లు పరిమితమయ్యారు. ఒకనొక స్టేజ్లో తొమ్మిదికే వచ్చాయి. మీ టైం మళ్ళీ సాయంత్రం బాగుండి రెండు సీట్లు పెరిగి పదకొండుకి వచ్చారు, కానీ లేకపోతే సింగిల్ డిజిటే మీది. అలాంటి పరిస్థితి నుంచి మీరు ఈరోజు ప్రజల్లోకి వెళ్ళి ఎలా పార్టీని బలోపేతం చేసుకోవాలి, ఎలా పార్టీని కాపాడుకోవాలనేది లేకుండా మీరు ఈరోజు పవన్ కళ్యాణ్ విమర్శిస్తున్నారు. మా మంత్రి లాస్ట్ టైం మా నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా మా మంత్రి ఎలా గెలిచామనేది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అన్నాడు అనిల్ కుమార్ యాదవ్ గారు. అదేవిధంగా మేము చెప్తున్నామయ్యా, ఎలా ఓడిపోయామో అలాగే గెలిచి బుల్లెట్ దిగిందా లేదా అని చెప్పి డిప్యూటీ డిప్యూటీ సీఎం అయి చూపించాము. మాది చాలా చిన్న పార్టీ, పేదల పార్టీ, మధ్యతరగతి పార్టీ, మాది కార్పొరేట్ పార్టీ కాదు. ఓటుకు ఐదు వేలు పదివేలు ఇచ్చి మేము గెలవలేదు. ప్రజల్లోకి వెళ్ళి ప్రజల మనసులు గెలిచి ఈరోజు మేము పార్టీని నిలబెట్టుకొని పద్నాలుగో తేదీ అంగరంగ వైభవంగా పిఠాపురంలో మేము ఆవిర్భావ సభ చేసుకుంటుంటే మధ్యలో నీ బాధ ఏందయ్యా, మాకు అర్థం కావడం లేదు. దయ ఉంచి నీకు ఇష్టం లేకపోతే ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపో. నీకు హైదరాబాద్లో లోటస్ పాండ్ ఉంది, బెంగళూరులో ఒక వంద ఎకరాల దాకా ఒక గెస్ట్ హౌస్ ఉంది, అక్కడికి పో. ఇవన్నీ చూడలేకపోతే మరి ఎందుకు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నావు? పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే కరెక్ట్ కాదు. ఈసారి పదకొండుకి ఒకటే వస్తాయి, అది గుర్తుపెట్టుకోండి.
జగన్ జగనన్నని బుద్ధి చెప్పి పక్కన కూర్చోబెట్టిన ఈ రోజు జనసేన పార్టీ అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని దైవంగా భావిస్తున్న రెండు రాష్ట్ర రెండు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు జగనన్న ఈ రోజు విమర్శలు చేయడం చాలా వరకు తప్పని ఖండిస్తున్నాము. కోడి కత్తి డ్రామాలకు ఎక్కువగా చేసి అలాగే గొడ్డల పోటు కన్నీరుతో ఈ రోజు గత ప్రభుత్వంలో ఈయన అధికారం తెచ్చుకున్నారు. లేకుంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈయన్ని ఎక్కడ తన్ని తరుముంటారో. తన తండ్రిని శవాన్ని అడ్డం పెట్టుకొని, అలాగే బాబాయ్ శవాన్ని అడ్డం పెట్టుకొని ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన దౌర్భాగ్యం మన ఆంధ్రప్రదేశ్కి. ఇటువంటి వ్యక్తిని అసలు ఈ ప్రజలు పెంట మీద ఈగ ఈగగా కూడా గుర్తించే ప్రసక్తి లేదు. ఈ రోజు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తారా? ముందు మీరేంది, మీ స్థాయి ఏంది అర్థం చేసుకోండి. పదకొండు స్థానాలు ఇచ్చి మీరు మిమ్మల్ని అసెంబ్లీకి పొమ్మంటే అక్కడ అసెంబ్లీలో పోయి కూటమి ప్రభుత్వ నాయకుల మధ్యలో కనీసం పదకొండు నిమిషాలు కూడా కూర్చోలేకపోయి పరుగులు తీశారు మీరు. ఇది మీ చేతగానితనం, మీ ప్ర మీ యొక్క అభివృద్ధి ఆంధ్ర రాష్ట్రం మీద. అటువంటి ఈ రోజు మీరు కూటమి ప్రభుత్వ నాయకులు జనసేనని విమర్శిస్తారా? ఇక మీదట ఇటువంటి విమర్శలు చేశారంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కూటమి నాయకులైతేమి, జనసేన అభిమానులు అయితే ఊరుకోమని తెలియజేస్తున్నాము జగన్మోహన్ రెడ్డి గారికి. జై జనసేన, జై కూటమి ప్రభుత్వం, జై హింద్.